ఇప్పుడు మనం చాలామందికి ఇప్పుడు మొక్కలు పెంచాలన్న ఆశ పెరిగింది, కానీ అంటే ఒక ఆలోచన వచ్చింది. కాకపోతే ఏంటంటే నర్సరీకి పోయి ఇమీడియట్గా అందంగా ఉన్న మొక్కలు, ఈజీగా ఉన్న అందంగా కనపడిన మొక్కలు ఎంత రేటు పెట్టినా కొనేస్తున్నారు. అవి మూడు నెలలకు నాలుగు నెలలు చచ్చిపోతున్నాయండి. మన ఉద్దేశం ఎప్పుడు కూడా మొక్కని పెంచడం నేర్చుకోవాలి, చంపే కొనేయడం కాదు, నాటడం కాదండి. దానికి ఎగ్జాంపుల్గానే నేను ఇందులో పెట్టిన దాంట్లో minimum cost or low cost అండి, జీరో కాస్ట్ అండి. ఇప్పుడు ఈ మొక్క ఏవి తీసుకున్నా కూడా నేను అక్కడక్కడ వాళ్ళ దగ్గర చిన్న చిన్న వేరున్నవో లేదా ఆకులు పెడితే ప్రాపగేట్ అయ్యేవో ఆ విధంగానే తీసుకున్న మొక్కలండి. ఇందులో ఒక్కటి కూడా ఒక రూపాయి కూడా నేను ఖర్చు చేసింది లేదండి, కేవలం నా శ్రమ తప్ప. కుండీలకి మాత్రం కొన్ని కుండీలు మాత్రం పెట్టాము, మొక్కలు ఏది కూడా ఒక రూపాయి పెట్టింది కాదండి. అలాగే ఈ మొక్కలు కొన్ని దాదాపు పదుల సంఖ్యలో ఇచ్చాము మేము ఎవరికన్నా, అవి కూడా ఏంటంటే వాళ్ళు కూడా మళ్ళీ ఇలాగే తయారు చేసుకోవచ్చు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మొక్క మీద అవగాహన పెంచుకోండి. మొక్క మీద అవగాహన పెంచుకుంటే జీరో కాస్ట్తో కూడా ఇప్పుడు గడ్డి పూలు ఉన్నాయండి, ఇవి ఇవన్నీ ఈజీగా దొరుకుతాయి, ఈజీగా పెడితే చాలా అందంగా ఉంటాయి. అలాగే ఈ బాటిల్ కూడా రూపాయి కాస్ట్ కానీ తీసి పడేసిన దాంట్లో చేసిందే. సో ఆ విధంగా మనం వేస్ట్ మెటీరియల్ చేసి సేవ్ చేసిన వాళ్ళతో డబ్బులు ఖర్చు కాకుండా మన ఇంట్లో ఇవి తొందరగా ఎక్కువ ఇది కూడా కావండి. ఏంటంటే దీనికి పెస్ట్ పట్టడము ఇంకోటి పోవడం ఉండదు, అవి ఈజీగా పెరుగుతాయి. అలాగే ఇవి కానీ టర్టిల్ టన్ ఇవి ఏంటంటే ఈజీగా మనకి మొక్కలు పెట్టినా పెరిగిపోతాయండి. సో మొక్క మీద అవగాహన పెంచుకోండి. అలాగే ఎవరైనా సరే ఇటువంటి మొక్కల మీద ఏమన్నా సందేహాలు కానీ పెంచాలన్న కోరిక ఉంటే మాత్రము నా వంతు కృషిగా అది చేయడానికి నేను ఎప్పుడు ముందుంటాను. దయచేసి కాంటాక్ట్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు. ధన్యవాదాలు. ఇది అంతకు ముందు పెట్టింది ఇప్పుడు కరెంట్ మేము ప్రజెంట్ రోజు వేస్తుందండి. రోజు వేసి నొక్కుతుంటే అలా కిందకి వెళ్ళిపోతుంది, కొంచెం కొంచెం కిందకి వెళ్ళి నొక్కేసేస్తుంటాము. ఇది ఆల్రెడీ వేసి రెండు నెలల పైన అయిపోయిందండి. ఇది రెండు నెలల పైన అయిపోయింది. ఈ రెండు నెలల పైన ఇప్పుడు బ్లాక్గా తయారైపోతుంది కదండి, అది ఇంకొంచెం మెత్తగా అయిపోతుంది. అది త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత తీసి మనం యాక్చువల్గా వానపాములకి వేసేస్తే అవి బెస్ట్ కంపోస్ట్ చేస్తాయి. వానపాములకు మనం వేసుకుని పట్టుకునే పరిస్థితి లేకపోతే దాన్ని కొంచెం లైట్గా ఎండబెట్టేసి దాంట్లో వేపిండి కలిపేసి మేమైతే కలిపేస్తున్నామండి. That is also మీకు ఇప్పుడు చాలా బెస్ట్ కంపోస్ట్ అనమాట. మీకు ఇక అన్ని రకాల పోషకాలు కూరగాయల మొక్కలకి పాదులకి అయితే అది విపరీతమైన కాపు వస్తుంది. మాకు మేజర్ మేము ఇది మొదలుపెట్టిన తర్వాత ఇది మొదలుపెట్టిన తర్వాత మాకు కాపు విపరీతంగా వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తే ఒకే పాదుకి నాలుగు సొరకాయ పిందులు వాడడం అనేది ఫస్ట్ టైం అండి నాకు. ఇది ఎక్కువ వాడిన తర్వాత మనకి చాలా ఉపయోగం ఉంటుందండి. ముఖ్యంగా మనం ఎందులోనే సరే మన ఎగ్సెల్ పౌడర్ కానీ అరటిపండు తొక్కలు కానీ ఎండబెట్టేసి మన మట్టిలో పెంచుకుంటూ వెళ్ళిపోవాలి. బయోమెటీరియల్ ఎంత పెరిగితే మీకు ఒకటే అండి, మనం కెమికల్ ఏదైనా వాడితే మట్టిలో ఉన్న సాయిల్లో ఉన్న ఫెర్టిలిటీ చచ్చిపోతుంది. అదే బయోమెటీరియల్ వాడితే అది రోజు రోజుకి డబల్ త్రిబుల్ అవుతుంటుంది. కొన్ని లక్షల మైక్రోబ్స్ కోట్ల మైక్రోబ్స్ క్రియేట్ అయ్యి మీకు తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా సొంతంగా వర్షం నీళ్ళతో బతికే పరిస్థితికి వస్తాను. అంటే దాని చేత మనం ఎంతసేపు మట్టిలో మన ఇంట్లో ఉన్న వ్యర్థాలను కలిపేస్తూ ఉండాలి. ఆ కలిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎండబెట్టి కలపండి, ఎందుకంటే ఫంగస్ వస్తుంది. తర్వాత ఏంటంటే డికంపోజ్ చేసేటప్పుడు ఎక్కువ ఆక్సిజన్ లేకుండా వేడి ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి కొంత డికంపోజ్ చేసి అందులో పడేసేయండి, మొక్కలు అద్భుతంగా పెరుగుతాయి.